ప్రతి ఒక్కరు కూడా తమ గ్రామ దేవతల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మామూలుగా మనకు కనిపించే దేవుళ్లకు ఎలా పూజ చేస్తామో గ్రామ దేవతకు కూడా ప్రతిరోజు పూజ చేయకపోయినా మనసులో ఒకసారి తలుచుకోవాలి. ముఖ్యంగా మనం ఏదైనా పని మొదలుపెట్టేటప్పుడు గ్రామ దేవత వద్దకు వెళ్ళి ఒక దీపం వెలిగించి, అమ్మ ఈరోజు ఈ పని మొదలు పెట్టాము, ఈ పని దిగ్విజయంగా అయ్యేలా చూడు అని మొక్కుకొని మొదలు పెడితే ఖచ్చితంగా పని జరుగుతుంది. అదేవిధంగా మనం గ్రామం విడిచి ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు కూడా అమ్మవారి ముందుకు వెళ్ళి అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకొని ఒక పిండి దీపం లేదా ప్రమిదలో కానీ దీపం వెలిగించి అమ్మవారిని మొక్కుకొని వెళ్తే మన యాత్ర పరిపూర్ణంగా ఎంతో సుఖవంతంగా ముగుస్తుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా గ్రామ దేవతలను విధిగా పూజించాలి. మన గ్రామాలతో పాటు మన కుటుంబాలను కూడా ఎల్లవేళలా ఆ గ్రామ దేవతలు కాపాడుతాయని పురాణాలు చెప్తాయి. ప్రతి ఒక్కరూ గ్రామ దేవతను పూజించండి.